Sangareddy జిల్లా పటాన్ చెరువు నియోజకవర్గం పరిధిలోని రుద్రారం గ్రామంలో తాజా మాజీ సర్పంచ్ సుధీర్ రెడ్డి గ్రామ పెద్దల జాతర కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రావణమాస అమ్మవారి బండ్ల బోనాల జాతరను అంగరంగ వైభవంగా సమక్షంలో నిర్వహించారు. ఈ అమ్మవారి బోనాల జాతరకు ముఖ్య అతిథిగా పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, పటాన్ చెరువు సిఐ వినాయకరెడ్డి, వివిధ నాయకులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని కొబ్బరికాయ కొట్టి తీర్థ ప్రసాదాలు తీసుకొని గ్రామ ప్రజలకు శ్రావణ మాస బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ రుద్రారం గ్రామంలో రెండు సంవత్సరాలకు ఒకసారి శ్రావణ మాసంలో శ్రీ పోచమ్మ, దుర్గమ్మ, మైసమ్మ బండ బోనాల జాతర గ్రామ పెద్దలు, ప్రజలు, మహిళలు కలిసి అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటాము. పోతురాజుల విన్యాసాలు, డప్పు వాయిద్యాలతో, డీజే ఆటపాటలతో యువత నృత్యాలు సాంప్రదాయ విధంగా చేసుకుంటూ ఎడ్ల బండిలో అమ్మవారి తొట్టెలను చేనేత నాయకుడు స్వయంగా తయారు చేసిన పట్టు చీరను ఊరేగింపుగా తీసుకెళ్తూ అమ్మవారికి సమర్పిస్తారు. గ్రామ ఆడపడుచులు బోనాలతో ఊరేగింపుగా అమ్మవారికి బోనాలను సమర్పించి కోరిన మొక్కులను తీర్చుకుంటారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే, అందరము బాగుండాలి, అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని పూజలు నిర్వహించి గ్రామ పెద్దలు, ప్రజలు, వివిధ గ్రామ మహిళలు, నాయకులు అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని అన్నారు.
రుద్రారం గ్రామంలో బండ బోనాల సందర్భంగా అంగరంగ వైభవంగా ఈరోజు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అన్న గారు మరియు మన స్థానిక సిఐ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమానికి సహకరించినందుకు, అదేవిధంగా మా గ్రామ పెద్దలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, సిఐ చైర్మన్, మా తాజా మాజీ గ్రామ పంచాయతీ పాలకవర్గము మరియు యువజన సంఘాలు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, పద్మశాలి సంఘం వారు, ప్రతి ఒక్కరూ మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పోతురాజుల విన్యాసంతో మన బండ్ల బోనాలు, అదేవిధంగా మన బోనాలు కూడా తీయడం జరిగింది. గత సంవత్సరాల నుంచి కూడా గ్రామంలో శ్రావణ మాసంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. బండ్ల బోనాలు అనేది ఇప్పుడు తరతరాల నుంచి కూడా ఈ ఆనవాయితీ వస్తుంది. అదే కార్యక్రమాన్ని ముందు ముందు కూడా బాగా జరగాలని చెప్పి ఆ భగవంతుని, దుర్గమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, పోచమ్మ తల్లిని కోరుకుంటూ గ్రామం సస్యశ్యామలంగా ఉండాలి, మన తెలంగాణ, మన దేశం కూడా అంతా బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికి కూడా గ్రామం తరఫున ధన్యవాదాలు చేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో చాలా రకరకాల పోతురాజు విన్యాసాలు మరియు ప్యాడ్ బ్యాండు సంబంధించిన సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. వారికి కూడా వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఒకసారి కూడా గ్రామ పెద్దలు, గ్రామ ప్రజాప్రతినిధులు అందరికీ కూడా, మాజీ పాలవర్గం, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, మన గుడి చైర్మన్లు, గుడి డైరెక్టర్లు, తాజా మాజీ సర్పంచ్, వార్డు సభ్యులు, మన పిఏ చైర్మన్ మరియు గ్రామ ప్రజలు, పెద్దలు అందరికీ కూడా మరి ఒకసారి పేరు పేరున ధన్య ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అట్లనే కెమెరా వస్తుంది. ఏడు తాళం మేము ఒక్క నిమిషం.
ఏడియా నేను నడిచి తీ ఫోటో ఫోటో తీ.
తాళం మేమన్నా మేము పోతాం.